నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో సిఐటియు 54వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో సిఐటియు 54వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను సిఐటియు నాయకుల ఆధ్వర్యంలో గురువారం నిర్వహించారు. సిఐటియు నాయకులు సూర్యనారాయణ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1970 మే 30న సిఐటియు యూనియన్ ఏర్పడిందన్నారు. 54 సంవత్సరం కాలంలో కార్మికులకు అనేక చట్టాలను, రాయితీలను సాధించిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు అధ్యక్షుడు సూర్యనారాయణ, ఉపాధ్యక్షులు మహేష్, ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు, సహాయ కార్యదర్శి సుంకన్న, కోశాధికారి బాలరంగన్న, ఇంజనీరింగ్ సెక్షన్ అధ్యక్షుడు రాజ్ కుమార్, ఉపాధ్యక్షులు మురళి, రాజ్ కుమార్, కోశాధికారి నక్కా శేఖర్, కార్యదర్శి రవిశంకర్, సహాయ కార్యదర్శులు నరసింహులు, ఆది నారాయణ మరియు మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
పారా తొందరపండి. ఎనిమిది అమ్మమ్మ.